జన విజ్ఞాన వేదిక నెల్లూరు నగర కమిటీ ఏర్పాటు ఆదివారం రోజున నెల్లూరు పట్టణంలోని Chanakya multi speciality hospital R T C bus stand వెనుక వైపు శోధన్ నగర్ నందు డాక్టర్ వేణుగోపాల్ ఆధ్వర్యంలో జేవీవీ నూతన నగర్ కమిటీ నిర్వహణ జరిగింది. ఈ కార్యక్రమంలో జాతీయ అధ్యక్షురాలు శ్రీమతి స్వరాజ్యలక్ష్మి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు కె శ్రీనివాసులు, నెల్లూరు జిల్లా అధ్యక్షులు డాక్టర్ ఎస్కే గౌస్ బాషా, నెల్లూరు జిల్లా ప్రధాన కార్యదర్శి డాక్టర్ పి బాలకోటేశ్వరరావు, రాష్ట్ర ఉపాధ్యక్షులు చక్రపాణి, ఇరవై ఐదు మంది కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
B two News వారికి ముందుగా నమస్సుమాంజలి. ప్రజల్లోకి ఏ విధంగా తీసుకెళ్ళాలి అనే అంశాన్ని దృష్టిలో పెట్టుకొని దాదాపు జన విజ్ఞాన వేదిక పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుండి పనిచేస్తూ ఉంది. ప్రజల్లో పనిచేసినప్పుడు ఆ రోజుల్లో ముఖ్యంగా సారా ఉద్యమం కానివ్వండి, మూఢనమ్మకాలు మీద ఖండిస్తూ కూడా అవేర్నెస్ ప్రోగ్రాంలు చేశారు. అదేవిధంగా ప్రజలకి ప్రభుత్వాలతోటి కలిసి పనిచేసేటువంటి అంశాలలో కూడా అనేక ఇష్యూలు వ్యవసాయానికి సంబంధించినవి కూడా జరిపినటువంటి విషయాలు చాలా ఉన్నాయి. వాటిల్లో సేద్యానికి సంబంధించి నీటి బిందువులు సూక్ష్మంగా చెట్లకి ఏ విధంగా పనికొస్తాయి అనే అంశాన్ని, అదేగా అదేవిధంగా నీటి గుంటలని ఏర్పాటు చేయటం వర్షాధారం పరిసరాల ప్రాంతాలలో, అలాగా అనేక అంశాలను చేశారు. శాస్త్రీయ దృక్పథాన్ని పెంచి పోషించడమే జన విజ్ఞాన వేదిక ముఖ్య ఉద్దేశం. దానిలో సైన్స్కి సంబంధించి ఏ విషయాన్నైనా సరే ప్రజలకి మూఢనమ్మకం కాకుండా సైన్స్ని ఏ విధంగా తీసుకెళ్ళాలి ప్రజల్లోకి, విద్యార్థి దశ నుండి పిల్లలకి సైన్స్ కార్యక్రమాల్ని అనేక మార్గాలలో వెళ్తూ ఉన్నాం, తీసుకెళ్తూ ఉన్నాం. వాటిలో అవేర్నెస్ ప్రోగ్రాంలు వైద్యం గురించి, అదేవిధంగా వైద్యంలో ఉండే మూఢనమ్మకాలు, అనేక మందికి ఆహారపు అలవాట్లలో మూఢనమ్మకాలు ఉంటాయి. అదేవిధంగా వైద్యంలో కూడా మూఢనమ్మకాలు. అంటే ఇంత పెద్ద పెద్ద హాస్పిటల్ కట్టించినప్పటికీ ఆ హాస్పిటల్ కాకుండా గ్రామీణ ప్రాంతాలలో ప్రజలు ఇంకా అంతరాలు, తాయెత్తులు, నమ్మకాలు, దిష్టులు వీటి రూపంలో వెళ్తూ ఉన్నారు. వీటిలన్నిటినీ కూడా సైన్స్ని ఏ విధంగా అయితే మనము ఆ ఆరోగ్యం మనిషికి బాగుపడుతుంది అని అంటే ఆ అంశాలని వ్యక్త వ్యక్తీకరించుకుంటూ అనేక స్కూల్స్, హాస్పిటల్స్, నర్సింగ్ ఇన్స్టిట్యూషన్స్లో కూడా ఈ కార్యక్రమాలని చేపట్టి ఉన్నాం. చదువు అనేది మనిషి జ్ఞానానికి సంబంధించి ఉంటుంది. అది శాస్త్రీయంగా ఎక్కడ కూడా ప్రయోగపూర్వకంగా జరిపితే ఆ ప్రయోగంలో ఏ దేశంలో కానీ అది కరెక్ట్గా ప్రతి ఒక్కరికి ఒకటే ఆన్సర్ వస్తే అది మనం కరెక్ట్ అని నమ్మాలి. అట్లాంటి విషయాలన్నిటినీ కూడా తెలియపరుస్తూ ఉన్నాము. అదొకటే కాకుండా కూల్ డ్రింక్స్ మీద కూడా మేము చాలా అవేర్నెస్ ప్రోగ్రాంలను కండక్ట్ చేసాం. ఆ కూల్ డ్రింక్స్లో కూల్ డ్రింక్స్ అయితే దానిలో ఉండేటువంటి విషతుల్యమైనటువంటి ఆ పదార్థాలన్నీ ఫాస్ఫరేటు, జింకుకి సంబంధించినవి అనేకం, అవన్నీ వాటిని తాగడం వల్ల పిల్లలకి ప్రస్తుతము ఒబేసిటీ ఏర్పడుతుంది. అదొకటే కాకుండా వాళ్ళకి ఆ జీర్ణక్రియ కూడా చాలా వ్యర్థంగా తయారు తయారవుతా ఉంది. వీటిలన్నిటినీ కూడా చెప్పాల్సిన బాధ్యత సమాజంలో పౌరులుగా మనందరి మీద ఉందని చెప్పి మేము ఆ బాధ్యతని చేపట్టి ఈ ప్రజల్లో పనిచేస్తూ ఉన్నాము. సమాజానికి మనము ఏమి తీసుకున్నామని కాదు, మనుషులుగా మనం జన్మించినందుకు మా ప్రజలకి ఏదో కొంత సేవ చేయాలి అనేటువంటి దృక్పథంతో జన విజ్ఞాన వేదిక సైన్స్ దృక్పథాన్ని ముందుకు తీసుకెళ్తూ ప్రజల్లో పనిచేస్తూ ఉంది.
ఈరోజు నెల్లూరు టౌన్ కమిటీ ఫార్మేషన్ చేసే క్రమంలో భాగంగా ఇక్కడ సమావేశం అవడం జరిగింది. టౌన్ కమిటీని ఎన్నుకున్నాము. వాళ్ళకి బాధ్యతల్ని ఎలా నిర్వర్తించాలి అన్నీ కూడా జిల్లా కమిటీ బాధ్య బాధ్యులుగా మేము వాళ్ళకి తెలియజేశాము. అలాగే జన విజ్ఞాన వేదిక ఇది ఒక సైన్స్ ప్రచార సంస్థ, డాక్టర్ బ్రహ్మారెడ్డి గారి ఆధ్వర్యంలో నడుస్తూ ఉన్నది. ఈ సైన్స్ ప్రచార సంస్థలో భాగంగా మేము విద్య, వైద్యము, ఆరోగ్యము, మహిళా సాధికారత, యువత వీటి మీద కేంద్రీకరించి పనిచేస్తూ ఉన్నాం. మనం చూస్తూ ఉన్నాం ఈ రోజుల్లో వైద్యం ఎట్లా ఉంటుందో. నూటికి ఎనభై మంది గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నారు. నూటికి ఎనభై మంది ఎయిటీ పర్సెంట్ డాక్టర్లు పట్టణాల్లో నివసిస్తూ ఉన్నారు. వీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళాలంటే అది కష్టసాధ్యమైన పరిస్థితిలో ఉంది. ఈరోజు ఆరోగ్య పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఆరోగ్య పరిశ్రమలు ఎప్పుడూ కూడా జబ్బు వచ్చిన తర్వాత పనిచేస్తున్నాయే తప్ప జబ్బు రాకుండా కాపాడే ప్రివెన్షన్ is better than అనే ఒక subject, social and preventive medicine ఉన్నది. అటువంటి సబ్జెక్ట్ని ప్రచారం చేస్తూ జనాల్లో జబ్బులు రాకుండా నీటి ద్వారా కానివ్వండి, గాలి ద్వారా కానీ వ్యాపించే వ్యాధులు రాకుండా ప్రివెన్షన్ ఎలా చేయాలి, prevention is better than cure అనే ఒక ఉద్దేశంతో జన విజ్ఞాన వేదిక ఈరోజు పనిచేస్తూ ఉంది.